పరిశుద్ధులు మా ప్రియమైన అన్నయ్య పరిశుద్ధరావు అన్నయ్య గారికి ప్రత్యేకంగా రెండు చేతులు జోడించి నేను వందనాలు తెలియచేస్తున్నాను. ఎందుకంటే నేను గుంటూరు పట్టణంలో అనేక ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య చేయడం, కొన్ని సంవత్సరాలుగా ప్రభు యొక్క వార్తను మోసుకుంటూ ఈ గార్ధాబం మీద మోసుకొని తిరుగుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ మా అన్నయ్య దేవుని యొక్క సువార్తను చెప్పడానికి నాకంటే ముందుగా అక్కడ నిలిచి ఉన్నారు. కొట్టండి చప్పట్లు గట్టిగా. This man is called by the man of God. He separated from the darkness. He chosen and selected and elected by the God. దేవుని వలన దేవుని ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి దైవజనులు. ఆయనకి ఇచ్చిన మంచి భారాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, ఇచ్చిన తలాంతులను బట్టి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. నేను సమయాన్ని దృష్టిలో ఉంచుకుంటాను. మొదట మీరు మీ సెల్ ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టండి. I request to all and keep your cell phone as a silent mode. మీ రెండవదిగా మీ యొక్క సెల్ ఫోన్లో రికార్డ్ వాయిస్ ఉంటే ఆన్ చేసుకోండి. అది మీ పరిచర్యలకు, మీ యొక్క సంఘానికి, మీ యొక్క ఆత్మీయ క్షేమమునకు ఎంతో ఆశీర్వాదాన్ని కలుగు చేస్తుంది. రండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఈ ఫీడ్బ్యాక్స్ కొంచెం వాల్యూమ్ పెంచన్నా. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మీ కుడి హస్తంలో చూపుడు వేలును ఆ వాక్యం మీద ఉంచండి. ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నీ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. నీ మెల్లనైన స్వరాన్ని వినడానికి మాకు సహాయం దయచేయండి. వాక్యము వెల్లడగుటతోడనే అక్కడ దేవుని భయము కలుగునుగాక. వాక్యము వెల్లడగుటతోడనే వాక్ శక్తి విడుదలవునుగాక. వాక్యము వెల్లడగుటతోడనే వెలుగు కలుగునుగాక. నేను దేవుని భయాన్ని విడుదల చేస్తున్నాను. సేవకుల మీద అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. వాక్ ప్రత్యక్షతను విడుదల చేస్తున్నాను. ఈ వాక్యము వెల్లవుతుండగా అనేక ప్రజల హృదయాలలో ఒక గొప్ప భారాన్ని కలుగు చేయమని, దేవుని భయాన్ని కలుగు చేయమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, లోక మర్యాదను అనుసరింపక.
ఒక వ్యక్తి రూపాంతరం పొందాలని, ఒక వ్యక్తి రూపాంతరం పొంది క్రీస్తుకు ప్రతిబింబంగా భూములు భూలోకంలో నిలబడాలని, మనస్సు మారి రూపాంతరం అవ్వడానికి, మనస్సు మారి క్రీస్తు వలె ప్రతిబింబించడానికి, మనస్సు మారి క్రీస్తును తమ హృదయంలోకి స్వారూప్యతను కలిగి ఉండడానికి ఈ రాత్రి ఒక ప్రత్యక్షతలోనికి మనలందరినీ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించబోతున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఈ రాత్రి దేవుని ఉద్దేశం ఏంటంటే, ఒక ప్రత్యక్షత లేక నువ్వు వెళ్ళబోతున్నావు. నీ మనస్సు మారి రూపాంతరం పొందాలి. నీ మనస్సు మారి నువ్వు రూపాంతరం పొందాలి. దేవుని చిత్తమేదో, ఆయన సంపూర్ణత ఏందో, ఆయన మనసులో ఉన్నటువంటి భావం ఏంటో ఈ రాత్రి నీకు అర్థమైతే తప్ప నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. దేవుని ఆలోచన మొదట నీ హృదయంలో స్పష్టతగా అర్థమైనప్పుడు దేవుని యొక్క స్వరం నీకు అర్థమవుతుంది. నేను మరలా చెప్తున్నాను, దేవుని ఆలోచన నీకు స్పష్టంగా అర్థమైనప్పుడు దేవుని స్వరం నీకు అర్థమవుతుంది. ఈ రాత్రి దేవుని వాక్యం చెప్తుంది అక్కడ, మీరు లోక మర్యాదను అనుసరింపక. నేటి దినాల్లో మనుషులు ఎలా అయిపోయారంటే లోక మర్యాదను అనుసరించడం ప్రారంభిస్తున్నారు. లోకంలో ఉన్న వాటిని ప్రేమించడం ప్రారంభిస్తున్నారు. లోకంలో నుండి వేరయ్యి క్రీస్తు కొరకు ప్రతిబింబించాలని, క్రీస్తు రక్తంతో కడగబడిన నీవు, క్రీస్తుకు సాక్షిగా ఉండవలసిన నీవు చాలాసార్లు లోకముతో మిళితమైపోయి యేసును బహాటంగా సిలువ వేసే వాళ్ళు ఇక్కడున్నారు. ఈ రాత్రి దేవుని ఉద్దేశం ఏంటంటే నీవు రూపాంతరము చెంది, just you shall be as a transformed as like to the Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు వలె నువ్వు రూపాంతరం పొంది ఎక్కడి నుంచి వెళ్ళాలనేది ఈ సభల యొక్క మొదటి దినము పరిశుద్ధాత్మ ఉద్దేశమైనది. కొట్టండి చప్పట్లు గట్టిగా. పరిశుద్ధాత్మ దేవుని ఉద్దేశం ఏంటంటే నీ మనస్సు మారాలి. నీ మనసులో లోక మర్యాదలు కొన్ని ఉన్నాయి. సంఘాన్ని ప్రేమిస్తున్నావు, సంఘము కొరకు జీవిస్తున్నావు, సాక్షిగా దేవుని కోసం ఉండాలనుకుంటున్నావు, కానీ లోకములో ఉన్న వాటిలో నుండి నువ్వు ప్రత్యేకించబడలేకపోతున్నావు. లోకములో నుండి ప్రత్యేకించబడకుండా, లోకాశను సిలువ వేయకుండా, లోకమునకు భిన్నముగా నువ్వు క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకకుండా ఎలాగూ రూపాంతరం పొందగలవు? ఒక మనుషుడు రూపాంతరం పొందకుండా, ఒక మనుషుడు పరిపూర్ణంగా క్రీస్తు వలె మారకుండా రెప్ప పాటులో ఆ దినాన ఎత్తబడ్డం అసాధ్యము. రెప్పపాటులో నువ్వు మార్చబడాలి, రెప్పపాటులో నువ్వు ఎత్తబడాలి. సంఘము దేవుని స్వరం వినాలి, సంఘములో దేవుని ప్రత్యక్షత కలగాలి. సేవకుల్లో ఉన్న భారము సంఘానికి అర్థం అవ్వాలంటే మొదట నీకు లోక మర్యాదల నుండి నువ్వు వేరవ్వాలి. Just you shall be and departed from the the honour of the respect of the world. లోక మర్యాదల నుండి నువ్వు వేరైతే కదా దేవుని యొక్క మర్యాద నీకు అర్థమయ్యేది.
చాలాసార్లు మనం అనుకుంటుంటాము, నాకు వాక్యం తెలుసు, దేవుడు తెలుసు, నాకు అన్నీ తెలుసు అంటున్నాడు. కానీ అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రశ్న నేను వేయనిమ్ము, నువ్వు నిజంగా దేవుని కొరకు అనగా ప్రత్యేకించబడిన వ్యక్తివైతే ఈరోజు నిజంగా నువ్వు దేవుని స్వరాన్ని వినగలిగావా? ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని నిజముగా వినగలిగావా? దావీదు కీర్తన ఇరవై తొమ్మిది నాలుగు ఐదు వచనాలు రాయబడింది. యెహోవా స్వరము లెబనోను అరణ్యాన్ని కదిలించును, యెహోవా స్వరము కెదెషును కదిలించును, యెహోవా స్వరము దేవదారు వృక్షములను ఫెల ఫెల ఫెలమని విరుచుందని రాయబడింది. దేవుని స్వరం ఈ రోజు నువ్వు నిజంగా విన్నావా? నా ప్రశ్న నీకు అర్థం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. దేవుని స్వరం వినకుండా నువ్వు రూపాంతరం చెందలేవు. దేవుని స్వరం వినకుండా లోకంలో నుండి వేరు కాలేవు. దేవుని స్వరం వినకుండా, దేవుని ప్రత్యక్షత లేకుండా నువ్వు సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని గ్రహించ.